హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము AP TET 2025 SA social 18th morning షిఫ్ట్లో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్లో ఒక క్వశ్చన్ గురించి తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్రము సరిహద్దు పంచుకోనటువంటి రాష్ట్రాలు ఏవి అని మన క్వశ్చన్ అడిగినాడండి. తెలంగాణ రాష్ట్రంతో రాష్ట్రాలు సరిహద్దు పంచుకొని రాష్ట్రాలు అని అంటే ఒడిషా వస్తుందండి, అలాగే మధ్యప్రదేశ్ వస్తుంది. మ్యాప్లో మనం బాగా గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇది తెలంగాణ స్టేట్ అయితే ఇక్కడ ఛత్తీస్గఢ్, ఇక్కడ ఒడిషా. ఈ రెండు రాష్ట్రాల మధ్య కూడా ఒడిషా ఛత్తీస్గఢ్తో సరిహద్దు పంచుకుంటుంది కానీ తెలంగాణ రాష్ట్రము ఒడిషాతో సరిహద్దు పంచుకోదండి. అలాగే మహారాష్ట్రతో పంచుకుంటుంది, కర్ణాటకతో పంచుకుంటుంది, ఏపీతో పంచుకుంటుంది. సరిహద్దు పంచుకోని రాష్ట్రము అంటే ఒడిషా వస్తుందండి, అలాగే మధ్యప్రదేశ్ వస్తుంది. ఒకవేళ ఎంపీతో ఛత్తీస్గఢ్ స్టేట్ డివైడ్ కాకపోయినట్లయితే మధ్యప్రదేశ్ వచ్చి ఉండేదండి. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్తో సరిహద్దు పంచుకుంటుంది తెలంగాణ. ఓకే, thanks అండి.